నమస్కారం అండి. మనం ఇప్పుడు డి కామేశ్వరి గారు రచించిన నవోదయం అనే కథను విందామా? మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు మీద ఊర కుక్కల్ని పట్టుకుని వ్యాన్లో పడేసి తీసుకొచ్చినట్టు ఓ డజన్ మంది ఆడవాళ్ళని పోలీస్ వ్యాన్లో కోలేసి కోర్టుకు హాజరుపరచడానికి తీసుకొచ్చారు పోలీసులు. బిలబిల్లాడుతూ డజన్ మంది అమ్మాయిలు, అమ్మాయిలనాలో ఆడవాళ్ళనాలో పదమూడేళ్ల నుంచి నలభై ఏళ్ల వరకు ఉన్న వాళ్ళంతా వ్యాన్ దిగారు. పోలీసులు పట్టుకుని వ్యాన్లో తెచ్చిన ఆడవాళ్ళంతా దీనంగా తప్పు చేసి తలలు దించుకున్న ఆడవాళ్ళల్లా ఏం లేరు. వాళ్ళంతా నవ్వుకుంటూ పరాచికాలాడుకుంటూ ఏ విహారయాత్రకో సరదాగా వచ్చిన వాళ్ళలా ఉన్నారు. మాకిదంతా అలవాటే సుమా అన్నట్టు. సిగ్గు బిడియం మా శరీరాల్లోంచి ఎప్పుడో తప్పుకున్నాయి. తప్పు పాపం నీతి నియమాలన్నవి మా మనసుల్లోంచి ఎప్పుడో తుడిచేశాం. బాధలు, శిక్షలు, కాసులు, కోర్టులు, జరిమానాలు వాళ్ళ నిత్య జీవితంలో కాలకృత్యాలంత సహజంగా ఇమిడిపోయాయన్నట్టు నిర్వికారంగా ఉన్నారు. అవమానం, బాధ ఆకలి కంటే ఎక్కువ కాదు సుమా అని వాళ్ళ అవతారాలు చెప్తున్నాయి. వాళ్ళంతా కడుపులో చల్ల కదలకుండా కాపురాలు చేసుకునే ఇల్లాళ్ళు కారని మొహాలు చూసి చూడగానే ఎవరన్నా చెప్పచ్చు. అలా అని పోని మగాణ్ణి ఆకర్షించే అందచందాలు ఉన్నవాళ్ళు అంతకంటే కారు. వాళ్ళ మొహాలు వడలిన వంకాయల్లా ఉన్నాయి. వాళ్ళ శరీరాలు ఎండిన బీరకాయల్లా గరుగ్గా మొరటుగా ఉన్నాయి. వాళ్ళ కనుగుడ్లు జీవం లేని గాజుగుడ్లలా ఉన్నాయి. వాళ్ళ పళ్ళు జర్దాతో గారగట్టి ఉచ్చల దొడ్లల్లో కిళ్ళి ఉమ్ములు ఉమ్మగా రంగుమారిన రాళ్లల్లా ఉన్నాయి. వాళ్ళ పాదాలు చేతులు నాచుపట్టి రంగుమారి గతుకులు పడ్డ నాపరాళ్లల్లా ఉన్నాయి. వాళ్ళ ఒంటిన స్టీల్ సామాన్ల వాడు పది రూపాయలకు అమ్మిన చవక రకం నైలెక్స్ చీరలున్నాయి. వాళ్ళ జడల్లో వారిలాగే వాసన లేని ఎండిన పూలున్నాయి. వాళ్ళందరి ముందు ఎవరూ చెప్పకపోయినా నాయకురాలు అన్నట్టు భారీగా బందోబస్తుగా ఉన్న ఆమె ఉంది. ఆమె శరీరంలోంచి కండలు వేళ్లాడుతున్నాయి. వీళ్ళ తిండిలో సగం వాటా తనదే అన్నట్టు భారీ కాయంతో ఊరకుక్కల ముందు బలిసిన అల్సేషియన్లా ఉంది. వాళ్ళని అదిలిస్తూ అదమాయిస్తూ తను ముందుండి తన వెనక సైనికుల్ని నడిపించే సైనికాధికారిలా ముందు నడుస్తుంది అది. బాబాబు, నన్ను అట్టుకెళ్ళి స్టేషన్లో పెడతారా, కోర్టు కట్టుకొస్తారా? నా సంగతి తేల్చండి. ఇంత సాహసం చేస్తారా? మీ పని పడతా. మినిస్టర్ గారి బావమరిది అండున్న లాడ్జీ పోరల్ని పట్టుకొస్తావా? మీ అందరికీ శంకరగిరి మాన్యాలు పట్టే రోజు దగ్గర పడింది. అందుకే ఈ పెడబుద్ధులు. పోలీసులే దొంగలు, తనే ఓ పోలీస్ ఆఫీసర్ అన్నట్టు దర్జాగా ఠీవిగా తల ఎగరేసి నడుస్తుంది. కోర్టులో ఇలాంటి సీన్లన్నీ మామూలేనన్నట్టు ఎవరూ తలలు తిప్పి చూడలేదు.
జరిగే తంతు నల్లకోట్లు వేసుకున్న లాయర్లకే కాదు, జనానికి తెలుసు. పట్టుకొచ్చి జరిమానా వేస్తారు, నీతులు చెప్పి మళ్ళీ ఇలాంటి పనులు చెయ్యొద్దంటారు జడ్జి గారు. జరిమానా యజమానురాలు కట్టేస్తుంది. జడ్జి మహాఘటికుడైతే ఓ నెల రోజు సెల్లో పడేసే శిక్ష వేస్తాడు. దానికి ముందే బెయిల్లో ఏ చోటా నాయకుడో, ఏ గ్యాంగ్ లీడరో, ఏ రౌడీ షీటరో వచ్చి విడిపించేస్తారు. అసలు సాధారణంగా పోలీసులు వాళ్ళ మామూళ్ళు వాళ్లకు ముడుతున్నన్ని రోజులు ఇలాంటి కేసుల జోలికి పోరు. ఎప్పుడో ఏ నీతి నిజాయితీ నిక్కచ్చి ఆఫీసరో వస్తే రైడ్ జరుగుతుంది. ఏ పేపర్లోనో ఫలానా మినిస్టర్ బావమర్ది లాడ్జీలో బాహాటంగా ఈ పనులు జరిపిస్తున్నాడంటూ వార్త రావడంతో పోలీసులు రంగంలోకి దిగక తప్పలేదు. ఆ రిపోర్టర్ని ఆ పేపర్ని కోపంతో ఏం చేయలేక వాళ్ళ ప్రతాపం ఆడవాళ్ల మీద చూపించి నాలుగు తన్ని లాక్కొచ్చి సెల్లో పడేసి పొద్దుట కోర్టులో హాజరుపరిచారు. ఆ రోజు జడ్జి విశాలాక్షి. ఆవిడ చాలా నిజాయితీగా నిర్భయంగా తీర్పులు చెప్తుందని పేరుంది. జడ్జిగా మంచి పేరుంది. కర్మగాలి ఈవిడ పాలపడ్డాం అనుకుంది నాయకురాలు నాగులమ్మ. తిట్టవలసిన తిట్లు, పెట్టవలసిన గడ్డి అంతా నాగులమ్మకే పెట్టింది జడ్జి. ఆవిడికి తెలుసు ఈ ఆడవాళ్లంతా గతిలేక ఆమె పంచన చేరిన రకమని. పేరు పేరున అందరికీ ఈ నీచమైన బతుకు వదిలి కాయకష్టం చేసుకుని గౌరవంగా బతకమని హితవు చెబుతూ జరిమానా విధించింది జడ్జి విశాలాక్షి. నాకు జరిమానా వద్దు జడ్జి గారు, జైల్లో పెట్టించండి, మీ కాళ్ళకి దండం పెడతాను. అందులోంచి ఓ అమ్మాయి అరిచింది. జడ్జి గారు మీకు పుణ్యం ఉంటుంది, నాకు జైలు శిక్ష వేయండి. ఈ జరిమానా కట్టిన నష్టాన్ని పూడ్చుకుందుకు మా ఆంటీ రోజుకు మరో ఇద్దరిని ఎక్కువ పంపిస్తుంది మా దగ్గరికి. ఆ శిక్ష కంటే జైలు శిక్ష నయం. నాకు జరిమానా వద్దు జడ్జి గారు, దండం పెడుతూ ఏడుస్తూ అంది. కోర్టు హాల్లో ఓ క్షణం నిశ్శబ్దం. ఆ వెంటనే కలకలం. ఆర్డర్ ఆర్డర్ అంది జడ్జి తేరుకుని. ఆశ్చర్యంగా అమ్మాయి వంక చూసింది. నీవేదన్నా చెప్పదలిస్తే అక్కడ నిల్చుని చెప్పు అందావిడ. ఆ అమ్మాయి బెదిరిన లేడుకోనలా చూస్తూ బోనెక్కింది. మళ్ళీ దండం పెట్టింది. మళ్ళీ జైల్లో పెట్టించమని వేడుకుంటూ ఏడుస్తూ చేతులు జోడించింది. ఆ అమ్మాయి అక్కడున్న అందరికంటే కాస్త భిన్నంగా ఉంది. పూర్తిగా వడలని, ఎండని, ముదరని, గిడసబారని వంకాయలా ఉంది. కాస్తో కోస్తో ఇంకా ఆ మొహంలో జీవం ఉంది. బతుకు మీద ఆశ తీపి ఇంకా ఆ కళ్ళల్లో కనిపిస్తున్నాయి. నేల రాలిపడినా ఇంకా పూర్తిగా పాదాల కింద పడి నలగని పువ్వులా ఉంది. నీకెందుకు జైలు శిక్ష కావాలంటున్నావు? జైలు శిక్ష సరదాగా ఉందా? జడ్జి కాస్త అనుమానంగా చూస్తూ అడిగింది. బయట ఈ కుళ్ళు బతుకు బతికే కంటే జైలే నయం జడ్జి గారు. మీకు కట్టిన జరిమానా నష్టం వసూలయ్యే వరకు మరిద్దరి ముగ్గురికి మేము ఒళ్ళప్పగించాలి. కుళ్ళు వెధవలు, చెమట కంపు, గబ్బు కంపు, పాచి కంపు, తాగుడు కంపు వెధవలు, ఒళ్ళంతా రోగాలంటించుకున్న వెధవలు, చేతిలో పాతిక రూపాయలు పట్టుకొచ్చిన ప్రతి వెధవకి మేము ఒళ్ళప్పగించాలి. దున్నపోతుల్లా ఒళ్ళంతా కుమ్మే వెధవల్ని మొహాన నవ్వు పులుముకుని ఒళ్ళు పుండైనా భరించాలి. ఆ నరకం కంటే జైలు నయం. ఇంత తిండి పడేస్తారు. ఏదో రకం చాకిరీ చేస్తే రాత్రుళ్ళు హాయిగా నిద్రపోవచ్చు నిశ్చింతగా.
ఆవేశంగా గబగబా ఎవరో తరుముకొస్తున్నట్టు పాఠం అప్పచెప్పినట్లుంది. మరి అంత ఇష్టం లేని దానివి అక్కడెందుకు ఉండడం? బయటకొచ్చి ఏదో కష్టం చేసుకుని బతకరాదా? ఆ నరకంలోంచి బయటపడటమా? ఓసారి కన్నుగప్పి పారిపోతే గోండాల చేత పట్టించి కొట్టించి రెండు రోజులు తిండి పెట్టకుండా గదిలో పెట్టి తాళం పెట్టింది. నన్ను డబ్బిచ్చి కొంది కదా, అంత తేలిగ్గా వదులుతుందా? జడ్జి కోపంగా నాగులమ్మ వంక చూసింది. ఏమిటి ఆ అమ్మాయి చెప్పింది నిజమేనా? హుంకరించింది. దొంగ ముండి, అన్నీ అబద్ధాలండి. దిక్కు మొక్కు లేని చేరదీసి తిండేస్తే తినమరిగి ఒళ్ళు కొవ్వెక్కి ఇప్పుడు ఇట్లా అంటారండి. లంచ్ ఆర్డర్ ఆర్డర్, ఇది కోర్టు, నీ ఇష్టం వచ్చినట్టు అసభ్యంగా అమర్యాదగా మాట్లాడావంటే తిరస్కారంగా చూస్తూ అంది జడ్జి. వీళ్ళందరినీ అడగండి, వాళ్ళందరికీ తిండిచ్చి బట్టిచ్చి గాజులిచ్చి పూలిచ్చి ఇంటి నీడిచ్చి ఓ గూటి కింద కోడిపెట్ట రెక్కల కింద దాచుకుని పిల్లల్ని రక్షించుకున్నట్టు ఈ దిక్కు మొక్కు లేని వాళ్ళని రక్షిస్తున్నానండి. నే లేకపోతే బజారు పాలై పురుగుల్లా ఎదవ బతుకు బతికేవారండి ఏసడింపుగా అంది. మా మీద ప్రేమతో నేంటి చేస్తున్నావు? మా ఒంటి మీద ప్రేమ. అది సరిగా ఉంటే డబ్బులు వస్తాయని తిండెట్టి సోకులకి స్నోలు పౌడర్లు సెంట్లు పూలు ఇస్తావు కసిగా అందా అమ్మాయి. జడ్జి సాలోచనగా చూసి, నీకు నీ వాళ్ళెవరూ లేరా? అసలు ఈమె గుప్పెట్లోకి ఎందుకు వచ్చావు? కుతూహలంగా అడిగింది. జడ్జి గారు, ఈ జీవితంలోకి కావాలని ఎవరూ రారండి. ఇక్కడున్న అందరినీ అడగండి, ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క కథ, పరిస్థితులు లాక్కొస్తాయండి. ఏముంది, సినిమాలు చూసి ప్రేమలు అనుకుని ఎవరినో నమ్మి మోసపోయి రావడం, తల్లిదండ్రిని కాదని సినిమాల్లో చేరాలనో నమ్మినవాడు గట్టెక్కిస్తాడనో వచ్చి నట్టేట్లో ముంచిపోయే వెధవల కథలేగా అందరివి. నీది అంతే అనుకుంటాను. ఆ అమ్మాయి కాస్త రోషంగా చివ్వున తలెత్తి, అందరివి అలాంటి కథలే అవ్వక్కర్లేదండి, బలవంతంగా రొచ్చులోకి లాగే కథలు ఉంటాయండి. దెబ్బతిన్నట్లుంది. నా కథ చెప్పమంటారా? ఇక్కడే చెప్పనా? చెబితే ఇక్కడుండే మగాళ్ళంతా సిగ్గుతో ఉరెట్టుకు చావాలి, ఆడాళ్ళంతా సిగ్గుతో చితికిపోతారు. చెప్పనా? ఇక్కడే చెబితే ఇలాంటి వింటేనన్నా సభ్య సమాజానికి నాలాంటి వారికి జరిగే అన్యాయాలు అర్థమవుతాయి ఉద్రేకంగా అంది. జడ్జి చెప్పమన్నట్టుగా తల ఊపింది. జడ్జి గారు, పెద్ద మనిషిని అవ్వకుండానే తల్లినైన ఘన చరిత్ర నాది మొదలుపెట్టింది. అమ్మా, నా పొట్టలో చేపపిల్లలా ఏదో కదులుతుందే, పన్నెండేళ్ల రేణుక అంది. ఉడుకుతున్న అన్నం గిన్నె కింద చితుకులు తోస్తూ, అన్నం వార్చి పెడతాలే, ఆకలికి పేగులు అరుస్తుండయి కాబోలు చాలా తేలిగ్గా అంది జయమ్మ. అది కాదే, ఆకలి కాదే అమ్మా, చేప పిల్లలా ఇటునుండి అటు అటునుండి ఇటు తిరుగుతోందే. నీ బొంద, చేపపిల్ల తిరగటమేంది పో, తల్లి హేళనగా అంటూ ఉల్లిగడ్డలు తరగటం మొదలెట్టింది. మరో నాలుగు రోజులు పోయాక పెరట్లో తడికలు దడిచాటున స్నానం చేస్తున్న రేణుక, అమ్మోయ్ ఇటు రావే అమ్మోయ్ అంటూ కేకపెట్టింది. జయమ్మ చేస్తున్న పని ఆపి ఏదో అనుమానం తోచి కూతురు దగ్గరికి వెళ్ళింది. పిల్ల పెద్ద మనిషి అయింది కాబోలు, భయపడి అరిచింది కాబోలన్న అనుమానం వచ్చింది. అమ్మోయ్, ఇక్కడి నుంచి పాలొస్తున్నాయే, రాయే బిక్కమొహం పెట్టాంది. జయమ్మ తెల్లబోయింది. పాలు రావడం ఏంటే? కావలిస్తే చూడు, రొమ్ము నొక్కి చూపించింది. తల్లి గాబరాగా చూసింది. ఏం అర్థం కాలేదు. పిల్ల సమర్తాడిందేమో అనుకుంటే ఇదేమిటి పాలు రావడం? పిల్లకి పన్నెండు నిండాయి, ఒళ్ళు చేసి నిగారింపొచ్చి రొమ్ములు నిండుకొస్తున్నాయి. ఇవాళో రేపో సమర్థాడుతుందనే అనుకుంది. పెద్ద మనిషి అయ్యే ముందు ఇట్లా పాలు పడతాయా? ఎప్పుడూ వినలేదే. కూతురు వంక చూసింది అనుమానంగా. సాలోచనగా, సాయంకాలం డాక్టర్మ్మ దగ్గరికి వెళ్ళి అడుగుదాంలే, ఏటో నాకేం తెలియదు, ఇట్ట పాలు ఎందుకు వస్తాయి చెప్పమా అనుకుంటూ, బట్టలేసుకో, సాయంకాలం డాక్టర్మ్మ దగ్గరికి వెళదాం, అడుగుదాంలే అంది. మీకు ఈ జన్మకు బుద్ధి రాదు. పదేళ్ల పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తారు, పన్నెండేళ్ల పిల్లలకి కడుపులు, పిల్లలు. గవర్నమెంటు ఊరికే చదువులు చెప్పించినా చదువుకోరు. కొంప మునిగినట్టు పదేళ్లకే పెళ్ళిళ్ళు చేస్తారు. పన్నెండేళ్ల పిల్ల, అదే పిల్ల, దానికి మరో పిల్ల, అంతే. తల్లులు పిల్లలు ఏం ఆరోగ్యంగా ఉంటారు? వాళ్ళ శరీరాలు మనసులు ఏం ఎదుగుతాయి? మీరు ఈ జన్మకు మారరు. తల వాచేట్టు చివాట్లు పెట్టసాగింది డాక్టరమ్మ. రేణుకను లోపలికి తీసుకెళ్ళి పరీక్ష చేశాక జయమ్మ తెల్లబోయి చూసింది. దానికి పెళ్ళేంటమ్మా, పెళ్లి కాలేదు ఇంకా అంది. డాక్టర్ అన్నది అర్థం కాక. డాక్టర్ కోపంగా చూసి, ఓహో, పెళ్లి కాకుండా పన్నెండేళ్లకే కడుపు తెచ్చుకుందా? పన్నెండేళ్లకే ప్రేమలు నడుపుతారా? తిరస్కారంగా హేళనగా అంది. జయమ్మ ఇంకా తెల్లబోయింది. ఈసారి కాస్త పౌరుషం వచ్చింది డాక్టర్ అమ్మ అలా తిట్టేసరికి. ఏంటండి, నా కూతురు సమర్థాడనే లేదు, పెళ్ళే కాలేదు, కడుపు అంటారేంటి రోషంగా అంది. ఈసారి డాక్టర్ తెల్లబోయింది. ఏమిటి, ఈ పిల్ల పెద్ద మనిషి కాలేదు అంది ఆశ్చర్యంగా. నేదమ్మగారు. అదేంటి, పిల్లకి ఆరో నెల వచ్చింది, కడుపులో బిడ్డ తిరుగుతోంది, స్పష్టంగా తెలుస్తుంటే కడుపు సాగింది, చూస్తేనే తెలుస్తుంది అంది అనుమానంగా చూస్తూ. సత్య ప్రమాణంగా ఇంకా పిల్ల పెద్ద మనిషి కానేదమ్మా, పిల్లల సమర్థాడే వయసు వచ్చింది, అందుకే పిల్లకి నిగారింపు వచ్చింది, ఒళ్ళు చేసింది అనుకున్నాను. ఇవాళ పాలుగారేయి అంటే సమర్థాడే ముందు అలా వస్తాయా అని అడగాలని వచ్చానంతే అంది జయమ్మ ఆరాటంగా. డాక్టరమ్మ సందిగ్ధంలో పడింది. తన డయాగ్నోస్ తప్ప అంత స్పష్టంగా పిల్ల తిరుగుతున్నట్టు అనిపించింది, హార్ట్ బీట్ ఉంది. మరోసారి లోపలికి తీసుకెళ్లి అన్ని పరీక్షలు మళ్ళీ మళ్ళీ చేసింది. స్పష్టంగా గర్భిణీ అన్నది తెలిసినా అనుమాన నివృత్తి కోసం స్కానింగు, యూరిన్ టెస్టు రాసిచ్చింది. రిపోర్ట్లు తీసుకుని మళ్ళీ రమ్మంది. స్కానింగ్లో స్పష్టంగా బిడ్డ తెలిసింది. అన్ని రిపోర్ట్లు పాజిటివ్ వచ్చాయి. తన కొలీగ్ని కూడా పిలిచి రిపోర్ట్లు చూపించి రేణుకని మళ్ళీ ఆవిడ చేత పరీక్ష చేయించింది. ఆరు నెలల గర్భిణి అని తేలాక ఇద్దరు డాక్టర్లు నిర్ధారణకొచ్చారు. చూడు జయమ్మ, ఈ అమ్మాయి ఆరు నెలల గర్భిణి అన్నదానిలో ఏ అనుమానం లేదు. అయితే పెద్ద మనిషి కాకుండా గర్భం ఎలా వచ్చిందంటే, చూడు, మన ఆడవాళ్లలో నెలసరికి కొన్ని రోజుల ముందు ప్రతి నెల ఓ అండం విడుదలవుతుంది. ఆ అండం విడుదలైనప్పుడు మగాడు కలిస్తే, అండం ఫలిస్తే గర్భం వస్తుంది. గర్భం రానప్పుడు మళ్ళీ నెలసరి వస్తుంది కదా. నీ కూతురు పెద్ద మనిషి కాకముందు కొన్ని రోజుల ముందు అండం విడుదలైంది. ఆ అండం గర్భం అయిందంటే ఎవరో మగాడితో కలిసి ఉండాలి, అందుకే గర్భం వచ్చింది. మగాడు కలవకపోతే అండం పొదగబడక పెద్ద మనిషి అయ్యేది, తెలిసిందా? ఇప్పుడు దాన్ని అడుగు, వాడెవడో, పిల్లతో కలిసిన వాడెవడో. అది ఆ సంగతి ఎందుకు దాచింది, గట్టిగా నిలేసి అడుగు. ఇప్పుడు నీ కూతురుకు పెళ్లి కాలేదు, కడుపు వచ్చింది. దానికి కారణం ఎవరో చూసి వాణ్ణి పిలిచి చివాట్లు పెట్టి నయానో భయానో ఒప్పించి పెళ్లి చేయండి. ఆరు నెలలు వచ్చాయి, అబార్షణకు కూడా వీలు కాదు. డాక్టర్ విడమర్చి వివరించింది. జయమ్మ లబోదిబో మంది తన నెత్తి బాదుకుంది. పక్కనున్న కూతురు నెత్తి బాది, ఎంత గుడ్వే, ఎవరితో తొంగున్నా చెప్పవే, ఎప్పుడు ఇదంతా జరిగిందే? ఆరు నెలల ముందు జరిగిందంటే ఇన్నాళ్ళు నా కాడ ఈ రహస్యం దాచావా? అమ్మో, గుండెలు తీసిన బంటువే. తల్లి తిట్లని కొట్టిన దెబ్బల్ని డాక్టర్ కడుపు అన్న మాటకి బెంబేలు పడి బెదిరిపోయి, నాకేం తెలియదే అమ్మా, నాకేం తెలియదే అంది ఏడుస్తూ. నోర్మీ, అబద్ధాలాడేవంటే చంపేస్తా. ఎవరితో తొంగున్నావే? ఎవడన్నా నిన్నేదన్నా చేశాడా చెప్పు. మళ్ళీ బాధింది. జయమ్మ ఆగు, నేను అడుగుతానుండు, అట్లా కొట్టకు, డాక్టర్ వారించింది. చూడు రేణుక, ఆరు నెలలకు ముందు ఏ మగాడన్నా నీ ఒంటి మీద చెయ్యేశాడా? ఏమన్నా చేశాడా? సిగ్గుపడద్దు, భయపడద్దు, చెప్పు. రేణుక బెదురుగా చూసింది. మామయ్య భయంగా తల్లి వంక చూస్తూ అంది. ఎవడు? సీనుగాడా? ఆడిజిమ్మాడా? నువ్వుండు జయమ్మ, చెప్పని అమ్మాయిని. చెప్పు రేణుక, ఏం చేశాడు? ఆరు నెలల నాడు మిలిటరీ నుంచి వచ్చిండు. అమ్మ లేదు ఆ రోజు ఇంట్లో, తమ్ముడు బయట ఆడుకుంటున్నాడు. మామయ్య నన్ను కౌగిలించుకుని ముద్దెట్టుకున్నాడు. నేను తప్పించుకుంటుంటే నాకు వంద రూపాయలు ఇచ్చి పూసలు గాజులు అవి కొనుక్కోమన్నాడు. అంతేనా? ఇంకేం చేశాడు? నేను వద్దంటున్నా పర్వాలేదు, ఎవరికి చెప్పకు, ఏం చెయ్యను, ఏం పర్వాలేదు, నువ్వంటే నాకు ఇష్టం, ఎంతో బాగున్నావంటూ తెగ ముద్దులు పెట్టుకున్నాడు. నా ఒళ్ళంతా తడిమాడు, ఏదేదో చేశాడు, మంచం మీద పడుకోబెట్టాడు. నేను లేచిపోతుంటే గట్టిగా పట్టేసుకున్నాడు, నా కళ్ళు మూసేశాడు, ఇక్కడ చెయ్యేసిండు, రొమ్ములు చూపించింది. ఇంకా ఏం చేశాడు చెప్పు. రేణుక సిగ్గుపడుతూ వెక్కుతూ చిన్నగా ఏడుస్తూ చెప్పుకొచ్చింది. నన్నెవరికీ చెప్పొద్దన్నాడు, అమ్మకు చెబితే తిడుతుందన్నాడు. నాకే నేను వెళ్ళిపోతాను, నిన్ను తిడుతుంది, పెద్దవాళ్ళకి చెప్పకూడదు అన్నాడు. నేను డబ్బులు సంపాదించుకొస్తా, పెళ్లి చేసుకుందాం అన్నాడు. మరి నువ్వు గట్టిగా అరవాల్సింది, విడిపించుకుని లేచి వెళ్ళిపోవాలి కానీ ఊరుకుంటారా?
వద్దన్నానండి, దండం పెట్టానండి, ఏం పర్వాలేదు, ఎవరికీ చెప్పకు అంటూ ఏదేదో చేశాడండి. డాక్టర్లిద్దరూ మొహాలు చూసుకున్నారు. చూడు జయమ్మ, ఇప్పుడు ఇంక చేసేదేమీ లేదు. నీ తమ్ముణ్ణి పిలిపించి నయానో భయాన్నో ఒప్పించి పెళ్లి చేయండి. లేదంటే ఇంకో ఊరు ఎక్కడికన్నా తీసుకెళ్ళి పురుడు పోయించి పరువు కాపాడుకోండి. ఆడిజిమ్మాడా, ఆ సచ్చినాడు ఎక్కడున్నాడో అడ్రస్ కూడా లేదు మా దగ్గర. నేనేం చెయ్యను దేవుడో, మీ అయ్యకి తెలిస్తే నిన్ను నన్ను సంపుతాడే ముండకానా. ఏడుస్తూ తిట్లను లంకించుకుంది. చూడు జయమ్మ, కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది. చిన్నపిల్ల, తెలియని వయసు, మగాడి నుంచి వచ్చే ముప్పు తెలియని అమ్మాయి. మామయ్య అని వంద రూపాయలకి పూసలకి గాజులకి లొంగింది. మీతో చెప్తే తిడతారని ఊరుకుంది. అందుకే ఆడపిల్లలకి కాస్త జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి తల్లులు జాగ్రత్తలు చెప్పాలి. మగాడిని దగ్గరికి రానియరాదని, ఒంటరిగా చిక్కరాదని, ఏం చేసినా అరవాలని, మగాడి మంచి మాటలకి లొంగరాదని. ఇప్పుడు ఇంక దాన్ని ఎంత కొట్టినా ఏం ప్రయోజనం? వెళ్ళు, నీ మొగుడికి చెప్పి నీ తమ్ముణ్ణి రప్పించే ప్రయత్నం చేయండి. ఏడ్చుకుంటూ తల్లి కూతురు వెళ్ళారు. తర్వాత అంది జడ్జి కుతూహలంగా చూసి. రేణుక అదోలా నవ్వింది. తర్వాత ఏం చెప్పాలి జడ్జి గారు? మామయ్య దొరకలేదు. నెలలు నిండుకొస్తుంటే హైదరాబాదు పెద్దమ్మ వాళ్ళింటికి పంపించారు. నా మెడలో పసుపు తాడు కట్టి పెళ్ళయింది, మొగుడు సైన్యంలో ఉన్నాడు అన్నారు. పిల్ల పుట్టింది చచ్చిందన్నారు. ఉందో ఊడిందో ఎవరేం చేశారో నాకు తెలీదు. తెలుసుకోవాలనిపించని వయసు. మరో ఆరు నెలల్లో ఎవరినో వెతికి మూడు ముళ్ళు వేయించి చేతులు దులుపుకున్నారు. హైదరాబాదు కాపురం. వాడు ఆటో రిక్షా తోల్తాడు. తాగుబోతెదవ. తెచ్చిన డబ్బులు తాగి తందనాలాడి కాల్చుకు తిన్నాడు. తిండికి డబ్బీడు. తాగొచ్చి నా ఒంటిని చిత్రహింసలు పెట్టి ఆడుకుని ఆనందించేవాడు. పదమూడేళ్ల దాన్ని. శృంగారం చట్టుబండలు ఏం తెలుస్తాయి? వాడు చెప్పినట్టు చేయకపోతే చితకదన్నేవాడు. సిగరెట్ వాతలు పెట్టేవాడు. వాడికి నేను పెద్దమ్మింట్లో ఉండి పిల్లని కన్నది చూసిన వాళ్ళెవరో చెప్పారు. మోసం చేశామని ఇంకా బాధలు పెట్టాడు. తింటున్న అన్నంలో నీళ్లు పోసేవాడు. కడుపు వస్తే కడుపు మీద తన్నాడు. కడుపు పోయింది. ఏడాది ఆ నరకం అనుభవించాక పక్కింటికి చుట్టపు చూపుగా వచ్చిన కుర్రాడు జాలి చూపిస్తే నమ్మాను. పెనం మీద నుంచి పొయ్యిలో పడుతున్నానన్నది తెలియని వయసు. ఆ కష్టాలు తప్పితే చాలనుకున్నాను. తల్లి తండ్రి చచ్చారో బ్రతికారో పట్టించుకోలేదు. చిన్నపాటి ఆలంబన దొరకగానే మరో ఆలోచన లేకుండా అతనితో వెళ్ళిపోయాను. ఓ రెండు నెలలు నిజంగానే ప్రేమ అనురాగం ఎలా ఉంటాయో చవి చూశాను. పెళ్లి లేని బంధం మూన్నాళ్ల ముచ్చటే అయింది. మోజు తీరింది, బరువయ్యాను. వదుల్చుకునే దారులు వెతికి పెళ్లి కుదిరింది. పెద్దవాళ్ళు ఒప్పుకోరు నిన్ను అంటూ వదిలిపోయాడు. ఏడుస్తున్న నన్ను ఓ ముసలమ్మ ఒకింట్లో పనికి కుదిర్చింది. గొప్పింటి వాళ్ళు. పని పాట పిల్లల్ని చూసుకుంటూ హాయిగా గడిచిపోయాయి రోజులు. మగాడి పోరు లేదు. హాయిగా నీడపట్టున కడుపు నిండా తిండి దొరక్కపోదా అనుకున్న ఆనందం మూడు రోజుల ముచ్చటే అయింది. అమ్మగారు లేని సమయం చూసి అయ్యగారు నన్ను వాటేసుకున్నారు.
అమ్మగారి కంట పన్నే పడింది చూడకూడని ఆ దృశ్యం. అనాల్సిన అయ్యగారిని ఏమనకుండా నన్ను తిట్టి తరిమేసిందామె. మళ్ళీ బతుకు రోడ్డెక్కింది. రోడ్డున పడిన ఒంటరి ఆడదాని జీవితం నలుగురు చేతుల్లో నలిగి ఆఖరికి ఈ పడుపు వృత్తిలోకి దింపింది. ఎవరో రెండు వేలకి అమ్మిపోయాడు ఈమెకి. అప్పటినుంచి ఎంతమంది చేతుల్లో నలిగానో లెక్క నాకే తెలియదు. రెండుసార్లు పారిపోవాలని ప్రయత్నించితే గూండాలతో పట్టించి కొట్టి తిట్టి తిండి పెట్టకుండా గదిలో తాళం పెట్టింది. దాంతో ఆ ప్రయత్నం మానాను. బయటికెళ్ళినా ఇంతకంటే మంచి జీవితం నాలాంటి వారికి దొరకదని అర్థమయ్యాక ఈ నరకంలోనే బతకడం నేర్చుకున్నాను. జడ్జి గారు, నేనే కాదు, ఇక్కడున్న ప్రతి ఆడపిల్ల వెనక ఇలాంటి కథే ఉంటుంది. బలవంతంగా ఈ జీవితంలోకి నెట్టబడి బయట పడలేక బతుకు ఈడ్చేవారే అందరూ. మీకు దండం పెడతా, మమ్మల్ని జైల్లో పెట్టండి. విడుదలయ్యాక మాలాంటి వారిని ఆదుకునేవారు ఎవరన్నా ఉంటే వారి దరి చేర్చండి. కన్నీరు కారుతుండగా అంది రేణుక. పట్టుమని పదహారేళ్లు లేని ఆ పిల్ల కథ జడ్జిని కదిలించింది. ఆలోచనలో పడింది. జడ్జిమెంట్ రాసింది. జరిగిన దానిలో రేణు తప్పు లేదని, నాగులమ్మ తప్పిదానికి ఆమెను శిక్షించక్కర్లేదని రాసింది. ఆ అమ్మాయికి పునరావాసం కల్పించే బాధ్యత తనే తీసుకున్నట్టు పోలీసులకు చెప్పింది. జడ్జి గారింటి ముందు కారు ఆగింది. రేణుకను వెంటబెట్టుకుని పెరటివైపు దారితీసింది విశాలాక్షి. అంతకు ముందు రోజు రేణుకని ఓ నర్సింగ్ హోమ్కు తీసుకెళ్ళి అక్కడ డాక్టర్ చేత ఆమెకు అన్ని రకాల పరీక్షలు, టెస్టులు చేయించి ఏ రోగాలు లేవని నిర్ధారణ చేసుకుంది. రేణుక చూడు, ఈ బాత్రూంలో నూనె, సున్నిపిండి, కుంకుళ్ళు ఉన్నాయి. నీవు పాత జీవితాన్ని మర్చిపోవడానికి ముందు నిన్ను నువ్వు శారీరకంగా, మానసికంగా ప్రక్షాళన చేసుకో. ఇన్నాళ్లుగా నీ ఒంటినంటిన మాలిన్యాన్ని నలుగు పెట్టుకుని తలారా స్నానం చేసి కడుక్కో. ఇదిగో ఈ కొత్త బట్టలు తొడుక్కో. నీ పాత జీవితానికి గుర్తుగా విడిచిన బట్టలు ఈ బయటపడేసి అగ్గిపుల్ల వెలిగించు స్నానం అయ్యాక. ఈ బాల్చీలో తులసాకులు, వేపాకులు, పసుపు వేసిన నీళ్లతో మరోసారి స్నానం చేసి ప్రక్షాళన చేసుకో. ఇదిగో ఈ తులసమ్మ దగ్గర స్నానం చేశాక దీపం వెలిగించి మనసు ప్రక్షాళన చేసుకుని లోపలికిరా. ఈ రోజు నుంచి నీ పాత జీవితం మర్చిపో. చదువుకో, లేదంటే ఏదన్నా పని నేర్చుకో. నీ కాళ్ల మీద నువ్వు నిలబడే అర్హత సంపాదించుకోవటానికి నేను సాయం చేస్తా. ఈ ఇంట్లో నేను ఒక్కత్తినే ఉంటాను. ఇది నీ ఇల్లు అనుకో. ఈనాటి నుంచి నీ బాధ్యత నాది అంది విశాలాక్షి అభిమానంగా. స్నానం చేసి కొత్త కాంతితో ఒంటికే కాక మనసుకు పట్టిన మకిలీ పోయిన భావనతో విశాలాక్షి చెప్పినట్లుగా కుడికాలు ముందు పెట్టి లోపలికి అడుగుపెట్టింది. ఓ పవిత్ర దేవాలయంలో అడుగుపెట్టిన భావన. భగవంతుని ముందు మోకరిల్లినట్టు విశాలాక్షి పాదాలకు తల ఆనించింది. ఓ మంచి పని చేసేందుకు శ్రీకారం చుట్టిన అనుభూతితో మనసు నిండిపోగా భుజాలు పట్టుకు లేవదీసింది విశాలాక్షి. ఎన్నాళ్లుగానో చీకట్లో మగ్గిన మనిషికి చిన్నపాటి వెలుగిచ్చే అనుభూతి ఆమెది ఆ క్షణాన. కథ పేరు నవోదయం. రచించిన వారు డి కామేశ్వరి గారు.
విన్నారు కదండి. మరి మీరు కొంతైనా ఈ కథను గురించి అవగాహన చేసుకున్నారని అనుకుంటున్నాను. సమాజంలో నేటి పరిస్థితులు బాగాలేవండి. ఆడపిల్లలు చాలా ఇబ్బందుల్లో పడుతున్నారు. కాబట్టి పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కొంది, ఆడపిల్లలు ముఖ్యంగా పెద్దవాళ్ళు అయ్యే కొంది తల్లి తన బిడ్డకి ఈ సమాజంలో ఎలా మెలగాలి, ఏమిటి, మగవాడిని ఎంతవరకు కంట్రోల్లో పెట్టాలనేది చిన్నప్పటి నుంచే తెలియజేయాలండి. అంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి మనం పిల్లలు ఎదిగే కొంది చెప్తూ ఉంటే వాళ్ళే కొన్ని విషయాలు తెలుసుకుంటారు. అలాగే ఏదన్నా తేడా వచ్చింది అనుకున్నప్పుడు వెంటనే మనకు తెలియజేస్తారు. వాళ్ళకి ఏ విషయంలోనూ అవగాహన లేదనుకోండి, అప్పుడు వాళ్ళు ఏం చేయలేరు కదా. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఈ కథని కామేశ్వరి గారు ఇంత మంచిగా ఆడపిల్లల తల్లుల కోసం రాశారేమో అనిపించింది నాకు. ఈ కథ పది మందికి షేర్ చేస్తే చాలామందికి ఉపయోగపడుతుంది అనిపిస్తోంది. దయచేసి మీరు మరో నలుగురికి షేర్ చేయండి తప్పకుండా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన కామేశ్వరి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అలాగే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి మరలా చెప్తున్నానండి, మరో నలుగురికి ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇలాగే మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.